ఉత్తర భారతదేశం, బెంగాల్, నేపాల్ ప్రాంతాల్లో నవదుర్గా సంప్రదాయం. దక్షిణ భారత శక్తిపీఠాలు కాంచీపురం, శృంగేరి, ఆంధ్ర, తెలంగాణ శ్రీ విద్య సంప్రదాయం. ఈరోజు ఉత్తరంలో బ్రహ్మచారిణి, దక్షిణంలో గాయత్రీదేవి. హిమాలయాల్లో మంచు పర్వతాల మధ్య ధ్యానాసనం వేసుకుని కూర్చున్న బ్రహ్మచారిణీదేవి ఒక చేత్తో జపమాల, మరో చేత్తో కమండలం, వేద మంత్రాల ఆవిర్భావ రూపమైన గాయత్రీదేవి ఐదు ముఖాలతో ప్రకాశిస్తూ వేద జ్ఞాన కాంతులు ప్రసరిస్తూ సింహాసనంపై కూర్చుంది. ఆమె చుట్టూ వేద మంత్రాల నాదం గంభీరంగా మార్మోగుతుంది. ఉత్తర భారతదేశంలో ఈరోజు బ్రహ్మచారిణీదేవి పూజిస్తారు. దక్షిణ భారత శక్తి ఆలయంలో ఈరోజు గాయత్రీదేవి అలంకారం జరుగుతుంది. రెండు రూపాలు కూడా తపస్సు, జ్ఞానం, మంత్రశక్తి ద్వారా శక్తిని ఆవిష్కరిస్తాయి. ఉదయం వేళ శక్తి ఆలయంలో మంగళ వాయిద్యాలు వినిపిస్తున్నాయి. గాయత్రీదేవిని ఐదు ముఖాలతో అలంకరించి వెండి దీపాలతో అర్చకులు హారతి ఇస్తున్నారు. ఒక భక్తురాలు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ కన్నీటి పర్యంతమవుతుంది. ఆమెకు దేవి నుండి శాంతి, నిశ్చింత అనుభూతి కలుగుతుంది. మంత్రశక్తి గుండెల్లో వెలుగులా ప్రసరిస్తుంది. సాయంత్రం సమయంలో వేలాది మంది భక్తులు దీపాలు వెలిగించి గాయత్రీదేవి ముందు సమర్పిస్తారు. దేవి చుట్టూ వెలుగులు నక్షత్రంలా మెరుస్తూ ఆలయం ఆకాశమంతా ప్రకాశమిస్తుంది. బ్రహ్మచారిణి రూపంలో తపస్సు చేసి లోకానికి ధైర్యం ప్రసాదించింది. దీపం వెలిగించి బ్రహ్మచారిణిని ప్రార్థించిన యువతి గృహం శాంతితో నిండిపోయింది. తపస్సు కాంతి ఆకాశమంతా వ్యాపించి ప్రకృతిని పవిత్రం చేసింది. జ్ఞానం కోసం ప్రార్థించిన పండితునికి బ్రహ్మచారిణి ఆశీర్వాదం లభించింది. అరణ్యంలో తపస్సు ఆచరించి జీవజలానికి రక్షణ ప్రసాదించింది. కమండలంలో నుంచి పవిత్ర జలాన్ని ప్రసాదించి భక్తుల దుఃఖాలను తొలగించింది. బ్రహ్మచారిణి ధ్యాన శక్తితో అరణ్యం పరమశాంతిని నిండిపోయింది. పవిత్ర జలంతో బ్రహ్మచారిణి స్నానం చేసి లోకాలకే పవిత్రతను ప్రసాదించింది. సాధువుకు బ్రహ్మచారిణి దర్శనం లభించి అతని జీవితం శాంతితో నిండిపోయింది. బ్రహ్మచారిణి లోకతల్లిగా నిలిచి భక్తులకు ధైర్యం ప్రసాదించింది. తపస్సు అగ్నికి తోడు బ్రహ్మచారిణి నెగిటివ్ శక్తులను నాశనం చేసింది. తపస్సుతో కామధేనువులు ప్రత్యక్షమై వరాలను ప్రసాదించాయి. ఆమె దర్శనంతో గగనం తారలతో దీపావళి వలె వెలిగింది. బ్రహ్మచారిణి కరుణతో గురువు జ్ఞానం పొంది శిష్యులను బోధించాడు. సూర్యోదయ కాంతిలో బ్రహ్మచారిణి రూపం ప్రతిఫలించింది. గ్రామ భక్తులకు దీపాలను చెరువులో వదిలి ఆరాధించారు. అనాథ బాలికకు బ్రహ్మచారిణి ప్రత్యక్షమై రక్షణ ప్రసాదించింది. దేవిని స్మరించగానే ఆకాశమంతా వీణా స్వరాలతో నిండిపోయింది. బ్రహ్మచారిణి తపస్సుతో పర్వతాలు కిరీటంలా వెలిగాయి. తపస్సుతో వర్షం కురిసి భూమి సస్యశ్యామలమైంది.
ఆమె తపస్సు గర్జన వినిపించినా రాక్షసశక్తులు పారిపోతాయి. ఆమె పేరును జపిస్తే భక్తుల హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. ఆమె ధ్యానం వల్ల అరణ్యపు పుష్పాలు కాంతివంతంగా వికసించాయి. బ్రహ్మచారిణి లోకాల తల్లిగా దర్శనమిచ్చింది. భక్తులు ఆశ్రమంలో ఆమెను ఆరాధించి అద్భుత కాంతిని అనుభవించారు. గిరిజనులు అడవిలో నృత్యాలతో ఆమెను ఆరాధించారు. ఆమె ధ్యానం వల్ల నక్షత్రాలు ఆకాశంలో మెరిశాయి. పిల్లలకు బ్రహ్మచారిణి ఆశీర్వాదం లభించింది. పౌర్ణమి కాంతిలో బ్రహ్మచారిణి రూపం మెరిసింది. ఆమె తపస్సుతో విశ్వమంతా ఆనందంతో నిండిపోయింది.